ఇది రెండు వేల మూడు ఏప్రిల్లో జరిగింది. ఒక మనిషి తన జీవితంలో చావా బ్రతుకా అన్న సందర్భం వస్తే ఎంతకైనా తెగిస్తాడు అనేదానికి ఉదాహరణ. ఇప్పటికీ ప్రపంచంలో జరిగిన సర్వైవల్ ఇన్సిడెంట్స్లో టాప్లో ఉంది. అరోన్ రాల్స్టన్ మౌంటైన్ క్లైంబింగ్లో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి. ఒకరోజు పర్వతారోహణ కోసమని ఒంటరిగా అతి సాధారణంగా ఇంటి నుండి బయలుదేరాడు. అలా సిటీకి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్వతాలను చేరుకున్నాడు. అప్పుడప్పుడు మౌంటైన్ క్లైంబర్స్ తప్ప ఎవ్వరూ కనిపించని హార్డ్ రాక్ ప్లేస్ అది. అలాంటి కొండల్లో ఒక రాయి మీద నుంచి ఇంకో రాయి మీదకి దూకుతున్న సమయంలో పొరపాటుగా కాస్త లోతుగా ఉన్న రెండు రాళ్ల మధ్య ఇరుక్కుపోయాడు. తన శరీరానికి ఎలాంటి గాయాలు అవ్వకపోయినా తన కుడి చేయి మాత్రం అరచేయితో పాటు మోచేయి కింది వరకు రెండు రాళ్ల మధ్య బలంగా ఇరుక్కుపోయింది. తన దగ్గరున్న వస్తువులు, తన బలంతో ఎంత ట్రై చేసినా తన చేయిని మాత్రం విడిపించుకోలేకపోయాడు. మొబైల్స్ కూడా పనిచేయని ఆ ప్లేస్లో అలా ఐదు రోజులు గడిపి చివరికి చావు తప్పదని ఫ్యామిలీ మెంబర్స్ కోసం తన లాస్ట్ మెసేజ్ కూడా రికార్డ్ చేశాక ఆ సంఘర్షణలోంచి వచ్చిన చిన్న ఆలోచన ఆయన బ్రతికేలా చేసింది. అది ఏంటంటే, ఇక్కడ అనాథగా చావడం కంటే ఇరుక్కున్న తన చేయిని నరికేసుకుని బయటపడి బ్రతికితే తన చిన్న కూతురిని ఒంటి చేత్తో అయినా ఎత్తుకోగలను కదా అని. అలా తన దగ్గరున్న అతి చిన్న నైఫ్తో చేయిని కట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎంతో బ్లీడింగ్ అవుతున్నా టిష్యూలన్నీ ఒక్కొక్కటిగా వేరు చేస్తూ చేయిని పూర్తిగా కట్ చేసుకున్నాడు. అలా ఐదు రోజుల తర్వాత బయటపడి బ్రతికాడు. ఆ ఐదు రోజులు ఆయన పడిన మానసిక సంఘర్షణ, నొప్పి, చివరికి స్వంత చైనే కట్ చేసుకున్న తీరు ఎంతో ఉద్వేగాన్ని కలిగిస్తాయి. సినిమా స్టోరీకి ఏమాత్రం తీసిపోకుండా ఉన్న ఈ Aron Ralston story one twenty seven hours అనే టైటిల్తో సినిమాగా వచ్చింది.